భర్తృహరి సుభాషితం విద్వత్ పద్ధతి. శాస్త్రోపస్కృత శబ్ద సుందర గిరః శిష్య ప్రదేయాగమ విఖ్యాతా కవయో పసంతి విషయే యస్య ప్రభోర్నిర్ధనా తజ్జాడ్యం వసుధాధిపస్య స్వదయస్వర్ధం వినాపీశ్వర కృత్సాస్యుః కుపరీక్షకైర్న మణయో మై యో ఏరరఘత పాతితాః. వ్యాకరణాది శాస్త్రాల్లో నిష్ణాతులై నిర్దిష్టంగా ప్రవచనం చేసేవారు, శిష్యులకి శాస్త్రాలు బోధించేవారు, జగత్ ప్రసిద్ధులు అయిన పండితులు ఏ ప్రభువు రాజ్యంలోనైనా నిరుపేదలుగా జీవిస్తూ ఉంటే వాళ్ళ దుస్థితి ఆ రాజు మూర్ఖత్వాన్ని ప్రకటిస్తుంది. బుద్ధిమంతులు ధనహీనులైన సంపన్నులే. మంచి చెడ్డలు తెలియని అవివేకులు విలువ లేనివిని చెప్పినంత మాత్రాన రత్నాలకు లోపం వాటిల్లదు కదా. హర్తుర్యాతి నగోచరం కిమపి సంపుష్టాతి యత్ సర్వదా ప్యర్దిభ్య ప్రతిపాద్యమాన మనిషం ప్రాప్నోతి వృద్ధిం పరాం. కల్పాంతేష్వసిన ప్రయాతి నిధనం విద్యాఖ్య మంతర్ధనం ఏషాం తాన్ ప్రతి మానముజ్జత నృపాః కస్తై సహ స్పర్ధతే. విద్య అనేటువంటి హృదయంలోని ధనం దొంగ చేతికి దొరకదు. ఎల్లవేళలా అమిత సుఖాన్ని కలిగిస్తుంది. కోరిన వాళ్ళకందరికీ సదా పంచిపెడుతూనే ఉన్నా ఇంకా పెరుగుతుందే కానీ తరగదు. ప్రళయకాలంలో కూడా నశించదు. ఓ రాజులారా, అలాంటి విద్యాధనం గల పండితుల పట్ల దురాగ్రహం వహించకండి. వాళ్లతో ఎవ్వరూ పోటీ పరజాలరు. పరిగత పరమార్థాన్ పండితాన్ మావమంస్తా తృణమివ లఘు లక్ష్మీమైవతాన్ సంరుణద్ధి. అభినవ మదరే ఖాశ్యామగండస్థలానాం న భవతి బిసతంతుర్వారణాం వరణానాం. తత్వజ్ఞులైన పండితులను ఎవరు అవమానించకండి. గడ్డిపోత వంటి మీ సంపద వాళ్ళని కట్టేయలేదు. కొత్తగా మద జలం కారడం వల్ల నలుపెక్కిన చెక్కిళ్ళు గల మద గజాలను తామరతూటి దారం బంధింపలేదు. అంభోజినీ వన విహార విలాసమేవ హంసస్య హస్తు నితరాం కపితో విధాత నత్యస్య దుగ్ధ జలభేద విధౌ ప్రసిద్ధాం వైదగ్ధ్య కీర్తిమపహర్తుమసౌ సమర్థ. బ్రహ్మకు తన వాహనమైన హంస మీద కోపం వస్తే పద్మ సరస్సులో దాన్ని విహరించనీయకుండా చేయగలడు. అంతేగాని పాలని నీళ్ళని వేరుపరచడంలో హంసకున్న నేర్పుని తీసివేయలేడు కదా.
కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. భుజకీర్తులు, చంద్రహారాలు, స్నానము, మైపూతలు, పూలు, అందంగా అలంకరించుకున్న శిరోజాలు ఇలాంటివేవి మానవుడికి శోభ కలిగించలేవు. శాస్త్ర సంస్కారం గల వాక్కొక్కటే అతనికి శోభ చేకూరుస్తుంది. పైన చెప్పిన సువర్ణ ఆభరణాదులన్నీ నశించిపోయేవే. వాక్కనే భూషణం ఒక్కటే శాశ్వతంగా నిలిచే భూషణం.